హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియోకైతే నేను ఖచ్చితంగా మాట్లాడాలన్నమాట, ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది టూ డేస్ వీడియో అనమాట. అంటే ఒక రోజు అయితే ఏం పని చేసినాము, నెక్స్ట్ డే ఏం పని చేసినాము మొత్తం వీడియోలో అయితే ఉందన్నమాట. పొలం వీడియోస్ పెట్టడం అంత ఈజీ కాదు, చేయడం చాలా కష్టం అండి. ఎంత కష్టం అంటే నా వీడియో చూస్తున్నారంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు నేను ఏం పని చేస్తాను అని ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక మళ్ళీ ఈరోజు అంటే ఇది బుధవారం అనమాట. బుధవారం మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇప్పుడంటే కరెంటు చిన్నోళ్ళు లేదానా రెడ్డిని రెడీ చేసేసి సెవెన్ కల్లా అక్కడ కింద వదిలేసి మా మామ దగ్గర మా మామను ఆటో ఎక్కించమని ఇంకా వెళ్ళ వస్తానన్నమాట నేను తోటకు. చిన్నోడు ఉన్నా అంటే ఇంత ఎర్లీగా రాలేను, వాడు ఏడుస్తావా అని చూసుకుంటాం. చిన్నోడు అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఉన్నాడు కదా, నేను ఇంకా కొంచెం పొలం పెట్టుకున్నాం కాబట్టి ఈ పని ఉంటుందని వాడిని చిన్నోని అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే వదిలేసామన్నమాట. ఒక ఈ కొంచెం గడ్డి తీస్తే అయిపోయిందంటే మళ్ళీ తెచ్చుకున్నామంటే మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ పెట్టుకొని మడవ అయితే రోజు వేసుకోవచ్చు అనమాట. గడ్డి అయితే తీపించుకోవాలి. అందులో చూడండి ఈ నీళ్లు బారే కయ్యలో ఎంత గడ్డి ఉందంటే ఒక రెండు కయ్యలు అయితే అసలు గ్యాప్ లేకుండా అంతా మొలిచేసింది అనమాట. ఇది ఇంకా టూ డేస్ త్రీ డేస్ తీయలేదంటే ఇంకా అడవిలాగా అయిపోతుంది అనమాట గడ్డి. చెట్లు చూడండి బాగా ఎగురు వస్తున్నాయి, కానీ గడ్డి చూడండి. అందులో ఇప్పుడే నీళ్ళు వారిందనమాట. ఉండేది ఒక మోటరే, ఒక మోటరు మా మధ్య వాళ్ళు పెట్టుకున్నారు, ఇంకో మోటార్ అత్త వారగడుతుంది అనమాట మడవ. ఇంకా నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాంలే, ఈ బోర్ దగ్గర కాయలు అయితే గడ్డి ఎక్కువ ఉందనమాట. కూర్చొని చిన్నగా ఏరుతాను అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో, మనం చేత్తో అలా బాగా ఏరినామంటే తడి ఉండేటప్పుడు ఏరుతో సహా నీట్గా వస్తుంది అనమాట. మనం తుంచేసినామంటే ఆ గడ్డి మళ్ళీ తడి వేసినప్పుడు మళ్ళీ యథావిధిగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం రాని గడ్డిని కొంచెం ఏలు వేసేసి పీకేసినామంటే వేరుతో సహా వచ్చిందంటే మళ్ళీ గడ్డి రాదనమాట, తక్కువైపోతుంది. ఇలా ఒక సైడ్ తీ ఈ కాయ చూసినారా ఎంత గడ్డిందో. నెక్స్ట్ చూడండి ఎంత కయ్య అయితే ఎంత బాగా క్లీన్ చేసినానంటే మొత్తం ఒక్క పోగు కూడా లేకుండా నీట్గా ఏర్పాటు చేసిన అనమాట చేత్తో. అలా చిన్న చిన్నవి కూడా బాగా అందుతున్నాయి కదా, మనం అలా పీకుతుంటే బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. నిజమండి, కొంచెం ఓపిక పెట్టుకొని చేసినామంటే పొలంలో మనం సొంత వాళ్ళు చేసినట్టు కూలి వాళ్ళు చేయరనమాట. అంటే కలుపు తీసిన వచ్చిన వాళ్ళంతా మన మాదిరి చేసుకోరు అనమాట. మనము ఇంటి వాళ్ళమైతే నీట్గా చేసేసుకుంటాం అనమాట. నాది కొంచెం లేట్ అయినా పని అయితే నీట్గా ఉంటుంది అనమాట. ఇలా గడ్డి తీయడం కానీ దుడుకుగా అలా చేయనమాట. నీట్గా నిదానంగా ఒక్క కయ్య కానీ నీట్గా చేస్తాను అనమాట. ఇలా గడ్డి కాయలు నేను మూడు కాయలు తీసినా అనమాట. ఈ కయ్య దాని పక్క కయ్య కూడా ఇలాగే గడ్డి ఉంటుంది, ఇంకొకటి మూడు కయ్యలు ఇలా నీట్గా మొత్తం కయ్య అంతా ఏర్పని చేసిన అనమాట. మడ వచ్చేసరికి ఈ పని అయితే చేసేసినాను. ఇది బాగా ఇప్పుడే నీళ్ళు వారిండేదాన బాగా ఫ్రీగా వస్తుంది అనమాట. మనం ఇలా లాగుతుంటే చూడండి, నేను ప్రతి పోగు కూడా ఏరుతో సహా బీకుతున్నాను చూడండి, బాగా వస్తుందన్నమాట. కొంచెం పెద్ద గడ్డి అయిందంటే కొంచెం ఎక్కువ ఏర్లు పెట్టుకుంటే అది రాదనమాట, మనం లాగినా తునిగిపోతుంది అనమాట. ఇలా కొంచెం ఒక రకంగా మన చేతికి అందమై ఉన్న ఉన్నప్పుడు పీకేసుకున్నామంటే బాగుంటుంది అనమాట.
పంటను తొ తొందరగా దెబ్బతీసేది ఏంటంటే ఈ కలుపు అండి. అంటే ఇది గడ్డి అనమాట. గడ్డిలో ఎంత మందు కొట్టినా కూడా సరిగ్గా పనిచేయదు అనమాట. ఈ కయ్య చూడండి ఎంత బాగా తీసినానో, ఒక్క పోగు కూడా ఆడే కానీ లేకుండా మొత్తం ఎరపని చేసినా అనమాట. నేను బాగా నీళ్ళు వారినా అంటే తొక్కుకుంటా బాగా తీసిండేదాన్ని. ఆ చెట్లు కూడా జాడలు కూడా పడిపోయినాయి చూడండి. ఎంత నీట్గా మిరప మొక్కలు తప్ప గడ్డి మొక్క అనేది లేకుండా నీట్గా ఎరపని చేసిన అనమాట. కయ్య అంతా ఆ గడ్డి అంతా పీకేసి గిన్నెల మీద అంతా వేసేసిన అనమాట. తర్వాత ఆ కయ్య తీసిన తర్వాత ఆ మూడు కయ్యలు గడ్డి తీసేసి తర్వాత మడవ వేసేసి నేను గడ్డి తీస్తున్నాను కదా, అదే కయ్యలకు అటు సైడ్ కయ్యలకు మడ వేసేసిన అనమాట. మడ వేసిన తర్వాత ఇక్కడ అవిసె వేస్తున్నామండి. అంటే పొలానికి చుట్టూ మనకు కొంచెం గాలి తోలకుండా, రోగం రాకుండా, ఏం రాకుండా అవిసె ఇది పెరిగిన తర్వాత కూడా చూపిస్తాం. అంటే మేకలు గొర్రెలు తింటాయి కదా అవిసెని, అవి వేస్తామన్నమాట. అవి అయితే ఇక్కడ నేను వేస్తున్నాను. మా అత్త అయితే తొలిక తీసుకొని, అంటే ఒక తొలికమైన జాడ తీసుకుంటా వారం ఉన్నంత ఇదంతా గడ్డి అంతా దొగేసినాను కదా. జొన్న కానీ అవిసె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అవిసె వేస్తున్నాను అనమాట. మొన్న ఇదంతా క్లీన్ చేసినాను. ఈ గెనెం పైన అవి పిచ్చి మొక్కలు అవన్నీ ఉంటే కనుక అంతా తీసేసిన అనమాట, దోగేసినాను. ఇవి ఇలా అవిసె వేయాలని అన్ని క్లీన్ చేసిన అనమాట. ఇవి చూడండి, ఇవే అనమాట అవిసెలు. ఆ ఇత్తనాలు మనము మా అత్త జాడ పెట్టుకుంటా పోతా అంటే నేను అలా మధ్యలో అలా చిన్నగా లైన్గా అలా వేసేసి వాటిపైన మట్టి కప్పేసాను అనమాట. ఇలా మట్టి కప్పినామంటే ఆ కైలో నీళ్ళు వారుతూ ఉంటాయి కదా, ఆ తడి అయితే తీసేసుకొని ఈ వరుసగా అవిసెలు అయితే మొలుస్తాయి అనమాట. గాలి అలా ఎక్కువ తోలినప్పుడు అవి కొంచెం కట్టడి చేస్తాయి అనమాట. గాలి ఎక్కువ పెట్టిందంటే కొంచెం పెద్ద చెట్లు అయినాయంటే పూత పిందె రాలిపోతాయి అనమాట. అందుకు మనము చుట్టూ ఇలా అవిసె అయితే వేసుకోవాలన్నమాట. మిరప చుట్టూ ఇలా వేసేసి దానిపైన ఇలా మట్టి పెట్టేస్తున్నాను. మా అత్త తొలిక తీసుకొని పెడతా పోతుంది అనమాట. నేను వీడియో పెట్టినానంటే మా అత్తకు మండుతుంది అనమాట. అంటే సరే సరేలే ముందు పని కానీ మళ్ళీ పెడదులే అంటుంది అనమాట. మా అత్తకు తెలియదు కదా, అప్పుడు కాలం మనిషి కాబట్టి ఆమెకు తెలియదు అనమాట ఇవన్నీ. ఆమెకు తెలిసిందల్లా ఒక్కటే, పొద్దున తోటకు రావడము, పని చేయడము, ఇంత తినడమా పోవడమా అంతే అనమాట. కష్టం చేయడం ఒక్కటే తెలుసు మా అత్తకు, ఏం తెలియదు అనమాట. ఇలా తొలిక తీసుకొని జాడ పెట్టుకుంటూ పోతుంటే నేను వాటిలో అలా ఇత్తనాలు అవి విత్తనాలు అన్నీ వేసుకుంటూ పోతాను అనమాట. నా గొంతు ఘోరంగా ఉందండి, కొన్ని రోజులు భరించండి. దగ్గు అసలు ఇంత దగ్గు నాకు ఎప్పుడు రాలేదనమాట. అసలు దగ్గి దగ్గి ఎంత చాలా అవస్థ పడతాను అనమాట. ఎందుకో ఈ పొలం దగ్గరికి రావడం వల్లనో, వాటర్ చేంజ్ కావడం వల్ల చేంజ్ అవ్వడం వల్లనో అర్థం కాలేదనమాట. దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట.
కానీ గొంతు కూడా కొంచెం మరీ దారుణంగా అయిపోయింది అనమాట. ఏమనుకోవద్దు, ఖచ్చితంగా మన వీడియోస్కి అయితే మీకు అర్థం కావాలనేసి నేను మామూలుగా పెట్టేసిన. అంటే అక్కడ ఏం పని చేస్తున్నానో క్లియర్గా చెప్పలేను కదా. ఇలా మడవ వీడియోలు అవి అయితే కొంచెం అర్థం చేసుకుంటారు, ఇలా చాలామందికి అర్థం కదా మేము ఏం చేస్తున్నాం అనేసి. పొలం వీడియోస్ డైలీ ఫాలో అయినారంటే ఏ రోజు ఏం చేస్తున్నాం అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈ వీడియోలో కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇంకొక ఇంకొక పార్ట్ని అయితే యాడ్ చేసినాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. వీడియో చూసిన వెంటనే వ్యవసాయం అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నిజం వ్యవసాయం అంటే చెప్పడానికి చాలా ఈజీ అండి, చేయడానికి చాలా కష్టం అనమాట. వన్స్ మనం దిగినామంటే అది ఎంత కష్టమో అదే చెప్తారు కదా, ఏదైనా అన అనుభవిస్తేనే దాని విలువ తెలుస్తుందని, ఏదైనా చేస్తేనే దాని విలువ తెలుస్తుంది. పైకి అయితే మాట్లాడి నేను మాట్లాడతాం కదా. ఇక్కడైతే ఇలా వరుసగా విషయాలన్నీ వేసేస్తున్నాం అనమాట. మా అత్త అలా వేసుకుంటూ ఒక పక్క, నేను కొద్దిసేపు వీడియో తీసానంటే మా అత్తనే వేసి మా అత్తనే మట్టి పెడుతుంది అనమాట. నేను చూపిస్తున్నాను ఇక్కడ. మామూలుగా అయితే నేనే అన్ని వేసేసి మట్టి పెట్టుకుంటూ పోయినా, మా అత్త తొలుకతో అలా జాడ తీసుకుంటూ పోయిందనమాట. అలా వరుసగా ఈ వల్ల కొంచెం బీటి షాక్ అంటే కొంచెం బీడు ఉంటుంది కదా, ఆ షాక్ అందుకు కొట్టకుండా గాలి దొరకకుండా ఈ అవిసెలు అయితే వేస్తున్నాం అనమాట. అలా అన్నీ వరుసగా వేసేసి మట్టి అయితే పెడుతుందన్నమాట మా అత్త. అవి ఒక టూ త్రీ డేస్ అంటే ఒక రెండు మూడు తల్లు వారిన తర్వాత మొలకొస్తాయండి, అవి కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే తుంగమందు అయితే ఇటు చిన్న వీడియో అయితే నిన్న పెట్టినా కదా, అది కూడా తుంగ చచ్చిపోయింది చచ్చిపోయిందని మా అత్త అనింది. అటు సైడ్ మడవ మా అత్త వేసింది అనమాట. నేను మూడు గేలు అంత గమనించి బురదలో తొక్కొని పోవడం ఎందుకులే అనేసి నేను ఈ పని ఉంటే ఈ పని చూసుకున్నాం కానీ అది గమనించలేదన్నమాట. చచ్చిపోయింది అనేది మా అత్త. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అది ఇంకోటి ఖచ్చితంగా అయితే షేర్ చేసుకుంటాను. ఆ వీడియో ఈ అవిసెలు ఎలా మొలకెత్తినాయి, ఆ మొలక ఎలా వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా బేస్తవారం మార్నింగ్ అండి, ఎర్లీగా రెడ్డికి క్యారీ చేసేసి అదే నా రొటీన్ అనమాట. ఇక్కడ ఇంకా ఐదుకి అలా వచ్చినామంట పొలం దగ్గరికి, ఐదున్నర కల్లా వచ్చేసినాము.
ఇప్పుడు మందు కొడుతున్నాం ఫ్రెండ్స్.
ఈ మందులన్నీ కలిపేసి పెట్టుకొని స్టార్ట్ చేసేందుకు ఐదు ముక్కలు కొంచెం తెల్లవారు వచ్చిందనమాట.
కొలత అనమాట. ఈ డబ్బితో కొడుదుము, రెండు డమ్ములు అయితే కొడతాము.
ఇప్పుడు రెండు మూడు డమ్ములు అయితే కొట్టేసినారు, అందుకే కొంచెం బాగా తెల్లవారింది. ఇక్కడైతే మందు కొడుతున్నామండి. అంటే ఒక వన్ వీక్ ఖచ్చితంగా కొట్టాలి, వన్ వీక్ లేదా టెన్ డేస్. మేము అంతకుముందు మా ఆయన మా మరిది అనమాట కొట్టేదాడ, వాళ్ళిద్దరు వచ్చి కొట్టేవాళ్ళు. ఆయనకు కొంచెం కాలు వాపు అయితే వచ్చేసింది అనమాట. అందుకు ఇంకా ఆ బురదలో మళ్ళీ దిగినామంటే అవి కొంచెం సెప్టిక్ ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది అనేసి నేను వచ్చినా అనమాట. లేకపోతే వాళ్ళిద్దరు అన్నదమ్ములు వచ్చి మందు కొట్టేవాళ్ళు అనమాట. నేనైతే నీళ్ళు పోస్తున్నాను, మా మరిదిని మందు కొడుతున్నాడు అనమాట. నేను చూడండి అవి తీసిన కలుపు తీసినా కదా, ముందు రోజు తీసినాను. ఇలా మందు కొట్టేటప్పుడు ఇవి గడ్డి ఎక్కువ ఉన్నదంటే ఆ పురుగు అంతా గడ్డిలో దూరుకుంటుంది అనమాట మిరపకు. మళ్ళీ ఆ మందు పవర్ తగ్గినాక ఆ గడ్డిలోంటి బయటకు వచ్చి మిరపకు మొక్క అది ఆకులన్నీ తింటుంది అనమాట. పచ్చ పురుగు అనేది గడ్డిలో ఉంటుంది అనమాట. ఆ మూడు గేలు చూడండి, ఇప్పుడు నేను వస్తున్నాను కదా, అది ఈ పక్కక ఈ పక్కకి మూడు గేలు చూడండి నీట్గా ఏరేసిన అనమాట, గడ్డి ఏం లేకుండా. ఇక్కడే బోరు ఉంది కాబట్టి ఎక్కువ గడ్డి పడుతుంది అనమాట ఈ మూడు గేలు, అందుకే చేసేసిన అనమాట. మనము ఇన్ని డమ్ములు అనేసి కలిపి పెట్టేసుకుంటామండి. అంటే కింద కిందకి ఎన్ని డమ్ములు, పైన డమ్ముకు అక్కడైతే నీళ్ళు పట్టేసినాం అనమాట. ఆ డమ్ములో నీళ్ళు ముంచేసుకొని అక్కడ మనం ఎన్ని రకాల మందు అయితే పెడుతున్నామో అవన్నీ బిందెకేసేసుకొని మూడు కాయలకు ఒక డమ్ము అనమాట. కొడతా పోతా అంటే నేను వెనక నీళ్ళు ఎత్తుకొని పోయి వేస్తూ వస్తున్నాను అనమాట. ఇవి చాలా కష్టం అండి, మందు కొట్టడం కూడా చాలా కష్టం అనమాట. ఇక్కడ మా ఆయన అక్కడ మందు దగ్గర నిలబడుకున్నాడు కదా, కొంచెం వీడియో అంటే మా ఆయనకి ఎంత బద్ధకం ఎంత బరువు అంటే ఫస్ట్ బద్ధకం విషయంలో మా ఆయన ఫస్ట్ నిలబెట్టాలన్నమాట. ఈడ వీడియో తీయమంటే సెల్ అక్కడ కింద పెట్టేసిన అనమాట. దానికి కొంచెం ఇక్కడ వీడియో చూడండి కొంచెం క్లారిటీ లేదనమాట, కొంచెం మసక మాదిరి అయింది కెమెరాకు. అది తుడ్చకుండానే అక్కడ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఏమంటే తీస్తున్నానంటే తీస్తున్నానమ్మ, పెడుతున్నానంటే పెడుతున్నానమ్మ, అంతే అనమాట. తర్వాత ఇది నేను చూసుకొని నేను ప్రతి వీడియో ఇంట్రెస్టింగ్గా నీట్గా తీసుకుంటాను అనమాట. మా ఆయనకు అలా ఏదో తీస్తున్నానంటే తీస్తున్నాను తీస్తున్నాను అనమాట. కింది తోట అంతా అయితే మందు కొట్టేసినాము, ఇంకా పై తోట పోతున్నాం అనమాట. ఇంకా నీళ్ళు లేవనేసి మళ్ళీ ఒక డమ్ము అయితే అయిపోయినాయి. మళ్ళీ డమ్ముకైతే మోటార్ పెట్టేసి నీళ్ళు పడుతున్నాను. నిజంగా ఇలా పచ్చని పొలాలలో ఇలా మనుషులు తిరుగుతుంటే ఒక విధంగా మంచి ఫీలింగ్ అనమాట. ఎంత కష్టం చేసినా కష్టం చేస్తున్నాం అనే ఫీలింగ్ ఉండదు అనమాట. మందు అయితే పై తోటకి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడే సెవెన్ థర్టీ అలా అవుతుంది టైము. ఈరోజు మందు కొట్టినామంటే మిరపలో మనము తిరగకూడదు అనమాట. తిరిగినామంటే ఆ పవర్ అంతా మన చీరకు అంటుకుంటుంది అనమాట. అందుకనేసి ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ వీడియో పెట్టినానంటే తెల్లంగా వచ్చినానా నల్లంగా వచ్చినా అనమాట, ఇలా కామెంట్స్ ఉంటాయన్నమాట. కాలు చూడండి కింద కొంచెం వాపు వచ్చేసింది, అందుకోసం అనేసి మా ఆయన పెద్దగా దిగలేదన్నమాట ఈరోజు మందు కొట్టడానికి. నేనే వాటర్ వేసేసా. ఇది మన పొలం వీడియో ఈరోజు మందు కొట్టేసినాం, మిగతా పని అయితే చేసేసినాం. ఇంటికైతే వెళ్తున్నాను. Thanks.